IB express news కి స్వాగతం. సంగారెడ్డిలో డాక్టర్ కూనవేణు ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలు ఘనంగా జరిపారు. జనవరి 12 తేదీన స్వామి వివేకానంద 163వ జయంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కూన వేణుగోపాలకృష్ణ ఆధ్వర్యంలో పాత బస్టాండ్ అంబేద్కర్ చౌక్ నుండి ఐబి వరకు 2వేల మంది విద్యార్థులతో, కళాకారుల ఆటపాటలతో మహా ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా TPCC రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకృష్ణతో పాటు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు. ఐబీలోని స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించిన తరువాత తెలంగాణ యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథుల చేతుల మీదుగా విద్యార్థులు, కళాకారులు తదితరులకు సర్టిఫికెట్, జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమ నిర్వాహకులు కూన వేణుగోపాలకృష్ణ ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి ముఖ్యాతిథిగా విచ్చేసిన తోపాజి అనంతకృష్ణ మాట్లాడుతూ, సంగారెడ్డిలో వివేకానంద భవనం ఏర్పాటుకు తమ నాయకుడు TPCC working president Jaggareddy, TGIIC chairperson Nirmala Jaggareddy సహకారంతో ఏర్పాటు చేసేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. సంగారెడ్డి పట్టణంలోని మహిళా కళాశాలలో త్వరలోనే అందెశ్రీ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయనున్నట్లు ప్రకటించారు. ఇప్పటికే విగ్రహం రూపకల్పన జరిగిందని, మున్సిపల్ ఎన్నికల అనంతరం ఏర్పాటు కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. భారతదేశం సంస్కృతి పేరుమీద విదేశాలు ఆధారపడ్డాయని చాటి చెప్పిన మహనీయుడు స్వామి వివేకానంద అని కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో యువత ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని డాక్టర్ కూనవేణును కోరారు. కార్యక్రమంలో royal college principal Krupanidhi, girls college principal Sunitha, Nakshatra dance academy Geetha Yajnasri, army Lakshminarayana, TYSS నాయకులు బ్రహ్మానందరెడ్డి, మెట్టు శ్రీధర్, లక్ష్మణ్, ధర్మరాజు, భగత్ సింగ్, బస్వరాజు, యాదన్న, బాషా, మహేష్, శివరాజ్ తదితరులు పాల్గొన్నారు.
చల్ చల్ లడ్డు.
ఫోటో వద్దా? తీయద్దా?
అధ్యక్ష గట్టిగా ఎన్సిసి క్లబ్ అధ్యక్ష అందరూ కూడా విశ్వన్న, ఆలు బ్రహ్మానంద రెడ్డి, సంగమేష్, అదేవిధంగా సీను గారికి, ఇంకా మనోళ్ళు ఏమన్నారు, ఇంకా మనకు సంబంధించినటువంటి నాయకు రాజు చింతల్చరు రాజు గారు మీరు కూడా రావాలి, వేదిక మీదకి రావాలి. చింతల్చరు యువజన నాయకులందరూ కూడా పైకి రావాలి. ఇప్పుడు మీరందరూ ఇక్కడ మనకు సాంస్కృతిక సారథి వాళ్ళు ఒక మంచి పాట పాడతారు. మా అధ్యక్షుడు తోపా గారు, TPCC general secretary గారు, ఆర్యవైశ్యకు సంబంధించినటువంటి అధ్యక్షులు, అదేవిధంగా వాసవి మాత సంబంధించినటువంటి చైర్మన్ గారు, వారు కూడా ఈ కార్యక్రమాన్ని విచ్చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తోపాజి అనంతకృష్ణ గారు, అదేవిధంగా మా కృపానిధి గారు, అదేవిధంగా సునీత మేడం గారు, గీతా యజ్ఞశ్రీ గారు, లక్ష్మి మనకు భవనం ఇప్పించాలనే బాధ్యత
ఇస్తున్నాడు నాకు. మరి ఈ వివేకానందను నాకు ఇస్తున్నాడు. నేను ఆ వివేకానందుని అతి తొందరలో ప్రభుత్వం ఉన్న ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ పీరియడ్లోనే ఖచ్చితంగా మా నాయకుడు జగ్గారెడ్డి గారితో, మా నిర్మాణకతో మాట్లాడి ఆ భవనం నిజంగా ఇంతకుముందు అన్నట్టు ఆ భవనాన్ని జ్ఞాన మందిరం ఇప్పిస్తానని చెప్పి మాటిస్తున్నాను.
నేతలు దేశాన్ని కోతకిచ్చిన చదువులు, మేతమేసిన నేతలు దేశాన్ని కోతకిచ్చిన చదువులు, మేతమేసిన నేతలు దేశాన్ని కోతకిచ్చిన చదువులు, దేశమును ప్రేమించుమంటే ఓరన్న దేశ సంపద మెక్కుతుంటే, దేశమును ప్రేమించుమని ఓరన్న దేశ సంపద మెక్కుతుంటే, మంచి అన్నను పెంచుమంటే దేశాన మంది కొంపలు ముంచుతుంటే, మళ్ళీ అన్నను ముంచుమంటే దేశాన మంది కొంపలు ముంచుతుంటే, మంచి కొంపలు ముంచుతుంటే, అల్లూరి వారసులు వల్లువై సావాలి, వివేకానందుని స్ఫూర్తిగా నిలవాలి, వివేకానందుని పోరాడరా, సంఖ్యలు తెంచెయ్యరా, దేశాన స్వేచ్ఛకై పోరాడరా, సంఖ్యలు తెంచెయ్యరా, దేశాన స్వేచ్ఛకై పోరాడరా, సంఖ్యలు తెంచెయ్యరా, దేశాన స్వేచ్ఛకై పోరాడరా, దేశాన
లోపు మా సాయిలన్న మరో పాట.
పూల దండాలేతమా స్వామి వివేకునికి జోహార్ల బంతి పూల దొడ్డు దొడ్డు బంతులల్లి బంతి పూల దండాలల్లి. మారాలి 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 మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. ప్రతి ఒక్క చోట విప్లవోద్యమ మారాలి మారాలి మన సమాజము. నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు, నిరుద్యోగము నిరాశ నేడు. అడుగడుగున సమాజాన్ని ఆవరించగా మారాలి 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 మన సమాజము, మారాలి మన సమాజము. మారాలి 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 మన సమాజము, మారాలి మారాలి మన సమాజము. స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే శూన్యం, స్వార్థపూరితం నిస్వార్థమే.
ఫస్ట్ మొమెంటోస్ తీసుకండి, తర్వాత సర్టిఫికేట్ తీసుకుంటాం. Pioneer school. కొందరు స్టూడెంట్స్ కొంత కింద కింద ఉండాలి కొంతమంది. ఎస్పీ కళాశాల. Right right pioneer school వాళ్ళు కూడా సిద్ధంగా ఉండాలి. శిశుమందిర్ స్కూల్ కూడా సిద్ధంగా ఉండాలి. ఫస్ట్ మొమెంటోస్ తీసుకండి, తర్వాత సర్టిఫికేట్ తీసుకుంటాం.
ముఖ్య సమావేశానికి అతిథులైనటువంటి పెద్దలందరికీ నమస్కారాలు. అయితే రాష్ట్ర యువజన సంఘ నాయకులైనటువంటి కూనవేణు సార్ ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నారు. అలాంటి కార్యక్రమంలో ఇది ఒక చాలా గుర్తించదగినది. ఎందుకంటే ఆయన పెట్టిన అసోసియేషన్ ముఖ్యంగా చెప్పాలంటే యువజనుల కోసం, మన కోసం, మీ కోసం. ఒక రకంగా చెప్పాలి అంటే మేమంతా కూడా వాస్తవం చెప్పాలి అని అంటే ఇక్కడ ఉన్న స్టేజ్ పైన పెద్దలు నుంచి వచ్చాము, ఒక కలలతో వచ్చాం. ఈ కల ఒక లక్ష్యంతో మేము వచ్చాం. కానీ లక్ష్యం ఏర్పాటు చేయవలసింది మీరు, చేసుకోవలసింది మీరు. లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోండి, దాన్ని తప్పనిసరిగా సాధించండి. ఒక చిన్నారి, ఒక చైల్డ్ ఆల్వేస్, ఒక చిన్న పిల్లలు ఎప్పుడైనా కానీ ఎలాంటి ఉద్దేశంతో ఉంటారు అంటే ఎదుటి వాళ్ళు నాకేమి ఇస్తారు అనే ఉద్దేశంతో ఉంటారు.
Honorable General Secretary Kishan గారు, Mettu Sunita madam, Lakshman sir, and all other dignitaries on the dais, like Kuna Venugopal sir. ఇక్కడ గమనించేది ఏంటంటే, ఒకసారి మిస్టేక్ అయితే కానీ సార్కి కాదు, ఆయమ్మ ఎట్టడం దగ్గర నుంచి అంతా గుర్తు పెట్టుకుంటారు సార్. మీ మెమరీ పవర్కి మేము ఇంకో కొత్త కంప్యూటర్ ఆవిష్కరించాలి అంటే మాకైతే అంత గుర్తుపెట్టుకోవడం రాదు. So at the outset, I want to extend the warmest wishes to all the spectators and the participants on this Swami Vivekananda. So Swami Vivekananda గురించి చెప్పకముందు, so before that I want to tell only one word about Kuna Venu sir, Doctor Kuna Venugopal sir. So he has erected this stage. ఇలాంటి ఒక ప్లాట్ఫామ్ స్టార్టింగ్ ఒక 5 ఇయర్స్, 6 ఇయర్స్ ముందు మనకు ఎప్పుడు స్టార్ట్ అయింది సార్? సో అప్పుడు జస్ట్ కొంతమంది స్టూడెంట్స్ ఉంటే, సో సార్ పరిచయం అయిన తర్వాత ఇప్పుడు ఉన్న ఎంథూసియాజం, ఇప్పుడు ఉన్న బాయన్సీ, the vitality చూస్తే it's all shocking and mesmerizing.
మా సంగారెడ్డి యువత అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా సవినయంగా తెలియజేస్తున్నా. ర్యాలీ స్టార్ట్ అయినప్పుడు చాలా మంది ఏమనుకున్నారంటే, డీజే సౌండ్ పెట్టింది కానీ విద్యార్థులు లేరు, యువత లేరంటే నేను ఒకటే చెప్పిన, మా వాళ్ళు వచ్చిరనుకో సునామీని మించినటువంటి అద్భుతమైనటువంటి ప్రతిభ మా సంగారెడ్డి యువత ఉంటున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. సుమారు 2 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఒక్కరు కూడా మంచినీళ్ళు తాగలేరంటే, నిజంగా చెప్తున్నా కదా, నీళ్లు తాగలేరంటే రేపు ప్రపంచంలో ఉన్నటువంటి మన శత్రువులకు నీళ్లు తాపేటువంటి సత్తా మా సంగారెడ్డి యువతకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమానికి మీరు సంపూర్ణంగా సహకారం చేసినటువంటి మీ అందరికీ నిజంగా చెప్తున్నా కదా, నేనైతే దేవుళ్ళని చూడలేను, దేవతను చూడలేను. మీరు నిజంగా చెప్తున్నా కదా, దేవుళ్ళ దేవతల ప్రతిరూపాలు మా సంగారెడ్డి యువత అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి అమ్మ కూడా ఆశీర్వదిస్తున్నది. అన్నాను సల్లాగా బతకనేటువంటి దాని మీద మా చెల్లెళ్ళు ఆశీర్వదిస్తున్నారు. ఖచ్చితంగా మీరందరూ కూడా ఇక్కడ రావాలమ్మా, ఇక్కడ వేదిక వద్దకు రావాలని చెప్పేసి ఎగ్జామ్ రాసి కూడా వచ్చిందంటే మా మేడం తీసుకున్నటువంటి శ్రద్ధకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇంతమంది, నిజంగా చెప్తున్నా కదా, ఇంతమంది రావడం అనేది నా జీవితంలో ప్రప్రథమం. సంగారెడ్డి జిల్లా, సంగారెడ్డి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు 3 లక్షల మంది సంగారెడ్డి ప్రజలు ఉన్నారు. ఈ రోజు చిన్నారులు చేసే నృత్యం, మా యువత క్రమశిక్షణతో వచ్చే దాని మీద ఆ వివేకానందుని ఆ వేషధారణటువంటి మిమ్మల్ని అందరినీ కూడా చూస్తున్నటువంటి సంగారెడ్డి ప్రజలు యావత్ భారతదేశానికి సంగారెడ్డి పట్టణం ఒక ఆదర్శవంతమైనటువంటి పట్టణం అయినటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తోపాజీ అనంత కిషన్. నేను తోపాజీ అంటే చాలా మంది ఏంటంటే మన దాంట్లో మన మంచి పనులు చేసేమంటారు, తోపు తోపు అనే ముచ్చట చెప్తారు. తోపాజీ అనంత కిషన్ నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి తోపు అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు హృదయపూర్వకంగా తెలియజేస్తున్నా. ఆయన ఏ రోజు చేసినా కానీ సామాజిక కార్యక్రమాలు, ధార్మికమైనటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా తూర్పు జయప్రకాష్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేసినటువంటి చరిత్ర, ఇక్కడ వివేకానందుని కూడా ఏర్పాటు చేసే దాంట్లో కూడా ముఖ్య పాత్ర పోషించినటువంటి మా తోపాజీ అనంత కిషన్ గారు నాకు ఆత్మీయులైనందుకు ఆ భగవంతుని కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నటువంటి గొప్ప వ్యక్తిని మాకు పరిచయం చేసినందుకు ఆ భగవంతుని కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
జ్ఞానబోధ అమ్మించినట్టయితే గురుబోధ అనేది ఇటువంటి స్వామి వివేకానంద వారి వాళ్ళు మన గురువుగా స్వీకరించి గురువు జ్ఞానం రెండు కలిసి మనం తయారు చేసిన మనిషే ఈరోజు ఈ జ్ఞానం నేర్చుకున్న వాళ్ళు అవుతారు. మీరందరూ ఈరోజు ఇక్కడికి వచ్చిర్రు, ఇంటికి వెళ్ళినాక ఏం చెప్తారంటే, ఎక్కడికి వెళ్ళామని చెప్తారంటే జ్ఞానం నేర్చుకొని వస్తున్నామని చెప్తారు మీరందరూ కూడా. ఈ జ్ఞానం ప్రసాదించిన మహోన్నతమైన వ్యక్తి స్వామి వివేకానంద. భారతదేశంలో పుట్టినందుకు గర్వించాలి. ఎంతో మంది ఈ భారతదేశంలో పుట్టిన మహానాయకులు ఉన్నారు. ఒక మహాత్మా గాంధీ, ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఒక అబ్దుల్ కలాం, ఒక సర్దార్ వల్లభాయ్ పటేల్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక రాణి రుద్రమాదేవి, ఎంతో మంది ఈరోజు ఈ దేశంలో పుట్టినందుకు మనం గర్వించాలి. మళ్ళీ మళ్ళీ అంటూ జన్మ ఉంటే భారతదేశంలో జన్మించాలి, ఇంకెక్కడ జన్మించొద్దు, ఈ దేశంలో జన్మించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను.
అలాగే ఇప్పుడు ఇంతకుముందు కూన వేణుగోపాల్ అన్నాడు, ఒక భవనం కావాలన్నాడు. నిజంగా కావాల్సిందే. ఆ భవనం వివేకానంద భవనం కాదు, జ్ఞానానికే భవనం. అది జ్ఞానానికే భవనం. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికినప్పుడు ఎంత కష్టమైనా ఇప్పడం చేయడం ధర్మం. మా నాయకుడు జగ్గారెడ్డి గారు, మా మేడం నిర్మల గారితో మాట్లాడి మీరు మెమోరాండం ఇవ్వండి, నాకున్న పరిధిలో నాకున్న శక్తిలో ఖచ్చితంగా మీరు 2 ఎకరాలు అన్నారు, కానీ మనకున్న స్థలంలో ఎక్కడైనా ఆ భవనం కట్టడానికి నా పూర్తి శాయశక్తుల ప్రయత్నం చేస్తానని చెప్పి మనసారా మాటిస్తూ మరి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను. బోలో భారత్ మాతాకి, భారత్ మాతాకి. అతి త్వరలో సంగారెడ్డిలో దుర్గేష్, అతి త్వరలో సంగారెడ్డిలో అందెశ్రీ విగ్రహాన్ని పెట్టబోతున్నాం. ఇప్పుడే తయారైపోయింది కూడా. మున్సిపల్ ఎన్నికలనే కాబట్టి మేము ఆ అందెశ్రీ విగ్రహాన్ని బయట తీసుకొస్తలేము. వాసవి మాయిలు స్వచ్ఛంద సేవా సంస్థ మహిళా జూనియర్ కళాశాలలో రాష్ట్ర మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు ఎవరు ఈ భారతదేశంలో? ఎవరు? సావిత్రిబాయి పూలే. ఎక్కడ పెట్టినాం అది? మహిళా జూనియర్ కళాశాల పెట్టినాం. ఇప్పుడు అందెశ్రీ విగ్రహాన్ని తీసుకొస్తున్నాం. అందెశ్రీ ప్రజా కవి కళా గాయకుడు అందెశ్రీ విగ్రహాన్ని రూపకల్పన చేయడం జరిగింది. విగ్రహం తయారై కలిగింది. అతి త్వరలో సంగారెడ్డి పట్టణంలో ఈ రాష్ట్రంలో మొట్టమొదటి అందెశ్రీ విగ్రహం సంగారెడ్డికి దక్కాలి. జిల్లాలో పుట్టిన వాళ్ళు చాలా మంది చాలా దక్కినాయి. ఒక జీవనం ఎక్కడుందంటే ఏం చెప్తారు? సంగారెడ్డిలో చదువుతా మంచిగా జీవనది, అవునా కాదా? మన సంగారెడ్డి
యువజన సంఘ సమితి మనకు <clears throat> Swami Vivekananda జన్మదివసం. సో ఇక్కడ మనకు వచ్చేసిన అందరు కూడా ఒక 1000 మంది పిల్లలు వచ్చారు. సో అందరూ స్వామి వివేకానంద ఇచ్చిన మాటలు మనకు ఆదర్శంగా తీసుకోవాలి. ఇంకా సమాజం యూత్ అంతా అదే మార్గంలోనే వెళ్ళాలి అని కోరుకుంటున్నాను. మనం కూన వేణుగోపాల సారు ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశంలో అందరూ మీడియా మిత్రులు వచ్చిన వాళ్ళు, ఇంకా అందరూ స్టూడెంట్స్, ఇంకా కాలేజెస్ నుంచి స్కూల్ నుంచి వచ్చారు. సో చాలా ఘనంగా జరిగింది, చాలా సంతోషంగా ఉన్నాము. వచ్చే సంవత్సరం ఇంకా మంచిగా జరగాలి. స్వామి వివేకానంద ఇచ్చిన సందేశం అందరికీ ఇంటి ఇంటికి చేరాలి అని కోరుకుంటున్నాను.
ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ యువజన సంఘాల సమితి ఆధ్వర్యంలో భారీ ర్యాలీ సంగారెడ్డి చరిత్రలో వివేకానందుని యొక్క వేషధారణ, కూచిపూడి నృత్యంతో, సాంస్కృతిక కార్యక్రమంతో యువతి ఉత్సాహం ఉల్లాసం చూసుకుంటే ఈరోజు భారతదేశం ఒక ఉన్నత స్థితి నుంచి ఉండవలసిన స్థితికి పోతున్నంత ఆనందంగా ర్యాలీలో పాల్గొన్న ప్రతి యువతి యువకులకు, అందరూ యువజన సంఘాలకు అందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని సాకారం చేసిన కృపానిధి గారు, మన రాయల్ కళాశాల, తేజ కళాశాల, కృష్ణవేణి స్కూల్ సంబంధించినటువంటి అధినేత కృపానిధి గారు, అదేవిధంగా జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ అయినటువంటి సునీత మేడం గారికి, అదేవిధంగా నక్షత్ర స్ఫూర్తి డ్యాన్స్ అకాడమీకి సంబంధించినటువంటి గీతా యజ్ఞశ్రీ గారికి, యువజన సంఘాలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఇది అద్భుతమైన ర్యాలీ. ఈ ర్యాలీ ద్వారా ఏంటంటే వివేకానందుడు ఆనాడు 1893లో ఇచ్చినటువంటి సందేశం నేటికి కూడా సజీవంగా ఉన్నది. ప్రతి వ్యక్తి లోపల బాధలు, కష్టాలు అన్నిటి కూడా పరిష్కారం స్వామి వివేకానంద ఇచ్చినటువంటి బలమే జీవనం, బలహీనత మరణం. ప్రతి మనిషి లోపల అద్భుతమైన బలం ఉంటుంది, అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి ఉంటుంది, అద్భుతమైనటువంటి చైతన్యం ఉంటుంది. కానీ మనం ఏంటంటే అక్కడిక్కడ ఎక్కడో పోయేటువంటి పరిస్థితి. దాని నుంచి విముక్తి కావాలంటే స్వామి వివేకానంద మార్గంలో పోవాలి. ప్రతి యువతి యువకులు ఆ మార్గంలో పోతే ప్రపంచానికి దిక్సూచి, ప్రపంచానికి దారి చూపేటువంటి దేశం మన భారతదేశం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి మీడియా సోదరులకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.